హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు పొన్నగంటి పెసరపప్పు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. పొన్నగంటికూర ఒక పెద్ద కట్ట తీసుకోవాలండి. ఆకులు తుంచుకుంటే ఒక పెద్ద కప్పు వరకు ఉండాలి. ఈ పొన్నగంటిని మన గార్డెన్ నుంచి ఇప్పుడే కట్ చేసి తెచ్చానండి. ఆకులు మాత్రమే కట్ చేసి శుభ్రంగా కడిగి చూపిస్తాను. ఇవండి మనం చేయబోయే ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. పొన్నగంటి ఆకులు ఓ పెద్ద కప్పు, పెసరపప్పు టీ గ్లాసుడు లేదా యాభై గ్రాములు, ఐదారు పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. ముందుగా పెసరపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మూడు నిమిషాలు ఉడికించి నీరు యాడ్ చేయాలి. పెసరపప్పును గంట పాటు నానబెట్టుకుని అయినా వేసుకోవచ్చండి. నేనైతే వేడి నీటిలో మూడు నిమిషాలు ఉడికించి ఫ్రై చేశాను. మూడు నిమిషాలు అయిందండి. చూసారా, పప్పు ఇలా యాభై శాతం వరకు ఉడకాలి. ఇప్పుడు నీరు యాడ్ చేసి పప్పును పక్కన పెట్టాలి. పొన్నగంటి ఆకును కూడా మరుగుతున్న నీళ్ళలో వేసి రెండు నిమిషాలు ఉంచి స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత మరో రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేసి నీరు తీసేయాలి. ఇవేనండి ఉడికించుకున్న పొన్నగంటికూర పెసరపప్పు. వేపుడు కోసం చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి పోపు పెట్టాలండి. పోపు దోరగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అర నిమిషం వేయించాలి. రుచి సరిపడా ఉప్పు కూడా వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఇలా వేగాక పావు టీ స్పూన్ పసుపు వేసి కాస్త సెగ తగలనివ్వండి. పసుపు బాగా కలిసిందండి. ఇప్పుడు ఉడికించుకున్న పొన్నగంటి పెసరపప్పు వేసి బాగా కలపాలి. మంట మీడియంలో ఉంచి పప్పు ఆకుకూర బాగా కలిసేలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆకుకూర పప్పు బాగా కలిసాయి. ఈ వేపుడులో కారం కలపక్కర్లేదండి, కావాలనుకుంటే కొద్దిగా కలుపుకోవచ్చు.
వెల్లుల్లి ఘాటు, పచ్చిమిర్చి కారం సరిపోతుందండి. పెసరపప్పు కాబట్టి పచ్చిమిర్చితోనే ఈ వేపుడుకు మంచి రుచి వస్తుంది. అన్నీ బాగా కలిసేయండి. ఇప్పుడు మంట పూర్తిగా సిమ్లో ఉంచి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించాలి. రెండు నిమిషాలు అయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా కలిపి స్టవ్ కట్టేయండి. మూత పెట్టేస్తే ఆ వేడికి కొత్తిమీర మగ్గిపోతుంది. రెండు నిమిషాలు ఇలాగే వదిలేసి సర్వ్ చేసుకోవచ్చు. పెసరపప్పు పొన్నగంటాకు వేపుడు చాలా రుచిగా కుదిరిందండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన హెల్తీ రెసిపీ అండి ఇది. అన్నం రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఐరన్ పుష్కలంగా ఉండే పొన్నగంటితో నేను చెప్పినట్టు చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.